ద్వితీయోపదేశకాండము ముప్పయ్యో అధ్యాయము నేను నీకు వినిపించిన ఈ సంగతులన్నీయు అనగా దీవెనయు శాపమును నీమీదికి వచ్చిన తరువాతనే దేవుడైన యహోవా నిన్ను వెల్లగొట్టించిన సమస్త జనముల మధ్యను వాటిని జ్ఞాపకము చేసుకుని నీ దేవుడైన యహోవా వైపు తిరిగి నేడు నేను నీ కాజ్ఞాపించు సమస్తమును బట్టినీ నీ పూర్ణాత్మతోను ఆయన మాట నీవునునీ సంతతివారును ఎడలా నీ దేవుడైన యహోవా చరలోని మిమ్మును తిరిగి రప్పించును ఆయన మిమ్మును కరుణించి నీ దేవుడైన యహోవాయే ప్రజలలోనికి మిమ్మును చెదరగొట్టెనో నుండి తాను మిమ్మును సమకూర్చి రప్పించును మీలో నెవరైన ఆకాశ దిగంతములకు వెళ్లగొట్టబడినను నుండి నీ దేవుడైన యహోవా మిమ్మును సమకూర్చి అక్కడ నుండి రప్పించును నీ పితరులకు స్వాధీనపరచిన దేశముననీ దేవుడైన యహోవా నిన్ను చేర్చును నీవు దాని స్వాధీనపరచుకొందువు ఆయన నీకు మేలుచేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేయును మరియు నీవు బ్రదుకుటకై బ్రతుకుటకై నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణాత్మతోను నీ దేవుడైన యహోవాను ప్రేమించునట్లు నీ దేవుడైన యహోవా తనకు లోబడుటకు నీ హృదయమునకును నీ సంతతివారి హృదయమునకును సున్నతి చేయును అప్పుడు నిన్ను హింసించిన నీ శత్రువుల మీదికిని నిన్ను ద్వేషించిన వారి మీదికి నీ దేవుడైన యహోవా సమస్త శాపములను తెప్పించును నీవు తిరిగి వచ్చి యహోవా మాట విని నేను నేడు కాజ్ఞాపించు ఆయన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచుందువు మరియు నీ దేవుడైన యహోవా నీ చేతి పనులన్నిటి విషయములోనూ నీ గర్భఫల విషయములోనూ నీ పశువుల విషయములోనూ నీ భూమి పంట విషయములోనూ నీకు మేలుగునట్లు నిన్ను వర్దిల్లజేయును ఈ ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన ఆయన ఆజ్ఞులను కట్టడలను నీవు గైకొని నీ దేవుడైన యహోవా మాట విని నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణాత్మతోను నీ దేవుడైన యహోవా వైపు మల్లునప్పుడు యహోవా నీ పితరులయెందు ఆనందించినట్లు నీకు మేలు చేయుటకు నీ ఎందును ఆనందించి నీవైపు మల్లును నేడు నేను నీ కాజ్ఞాపించు ఈ ధర్మమును గ్రహించుట నీకు కఠినమైనది కాదు దూరమైనది కాదు మనము దానిని విని గైకొనట్లు ఎవడు ఆకాశమునకు ఎక్కిపోయి మన యొద్దకు దాని తెచ్చును అని నీవను కొనుటకు అది ఆకాశమందు ఉండునది కాదు మనము దాని విని గైకొనట్లు ఎవడు సముద్రము దాటి మన యొద్దకు దాని తెచ్చును అని నీవను కొననేలా అది సముద్రపు అద్దరి మించునది కాదు నీవు దానిననుసరించుటకు ఆ మాట నీకు బహుసమీపముగానున్నది నీ హృదయమున నీ నోటనున్నది చూడుము నేడు నేను జీవమును మేలును మరణమును కీడును నీ ఎదుట ఉన్నాను నీవు బ్రతికి విస్తరించునట్లుగా నీ దేవుడైన యహోవాను ప్రేమించి ఆయన మార్గములందు నడుచుకుని ఆయన ఆజ్ఞలను కట్టడలను విధులను ఆచరించుమని నేడు నేను నీకు అట్లు చేసిన ఎడల నీవు స్వాధీనపరచుకొనుటకు ప్రవేశించు దేశములో నీ దేవుడైన యహోవా నిన్ను ఆశీర్వదించును అయితే నీ హృదయము తిరిగిపోయి నీవు విననొల్లక ఈడువబడిన వాడవై అన్యదేవతలకు నమస్కరించి పూజించిన ఎడల మీరు నిశ్చయముగా నశించిపోవదురనీయువు స్వాధీనపరచుకొనుటకు యోదా దాటపోవచున్న దేశములో మీరు అనేక దినములు ఉండరని నేడు నేను నీకు తెలియచెప్పుచున్నాను నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుటను ఉంచి భూమి మీ మీమీద సాక్షులుగా పిలుచుచున్నాను నీ పితరులైన అబ్రాహాము ఇస్సాకు యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశములో మీరు నివసించినట్లు యహోబాయే నీ ప్రాణమునుకును నీ దీర్ఘాయుష్యుకును మూలమయ్యున్నాడు కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైననీ దేవుడైన యవవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకును నట్లును జీవమును కోరుకునుడి